Hi hello, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేముండాలి. ఈరోజు టాప్ ట్రెండింగ్స్ ఏంటో చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి, మర్చిపోకండి. సరే, ఇక డీటెయిల్స్లోకి వెళ్దాం. అందాల భామల ఇంట గణేష్ చతుర్థి పూజలు చేసిన హీరోయిన్లు. వినాయక చవితి నాడు అందాల భామలు చాలా మంది గణేశునికి పూజలు చేశారు. పండగ పూట ఎవరెలా ముస్తాబయ్యారో ఒక లుక్ వేయండి. జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్ప మోరియా అంటూ గణనాథుడికి ఈ రోజు ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారు. అందుకు అందాల భామలు కూడా అతీతమేమి కాదు. హీరోయిన్లు మట్టి వినాయకులకి పూజలు చేశారు. ఈకో ఫ్రెండ్లీ గణేశునికి ఓటు వేశారు. ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. పండక్కి ఎవరు ఏ విధంగా పూజ గదిని అలంకరించారు, ఎటువంటి డ్రెస్ వేశారు అనేది చూసేద్దాం. Mega prince Varun Tej, heroine Lavanya Tripathi దంపతులు మట్టి గణేశునికి పూజలు చేశారు. వరుణ్ చెల్లెలు నటి అండ్ నిర్మాత నిహారిక కొణిదెల సైతం మట్టి వినాయకునికి పూజ చేశారు. అయితే ఎవరింట్లో వారు పూజలు చేసుకున్నట్టు ఫోటోలు చూస్తే అర్థమవుతుంది. హీరోయిన్ హన్సిక అరిటాకులతో ఇంటిలోని వినాయకుడి మండపం సిద్ధం చేశారు. పచ్చని మండపంలో గణనాథునికి పూజలు చేశారు. ఆ విగ్రహం చూస్తే రంగులతో చేసినట్టు అర్థమవుతోంది. ఇక megastar Chiranjeevi, Indra, super star Mahesh బాబుతో మురారి సినిమాల్లో నటించిన హీరోయిన్ సోనాలి బింద్రే గుర్తున్నారా? ఆమె ఇంట కొబ్బరి ఆకులతో అందంగా అలంకరించారు. కలపతో తయారు చేసిన మండపంలో గణేశునికి పూజలు చేశారు. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లులో, రెబల్ స్టార్ ప్రభాస్ the Raja Saab సినిమాల హీరోయిన్ నిధి అగర్వాల్ భారీ గణేశునికి పూజలు చేశారు. మిగతా అందాల భామలు పండక్కు ఎవరెలా రెడీ అయ్యారో చూసేద్దాం. గణేష్ పైన పుష్పరాజ్ ఇంపాక్ట్. పుష్ప సినిమా ఇంపాక్ట్ జనాలపైన ఏ స్థాయిలో ఉంది, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మీద ఎంత అభిమానం చూపిస్తున్నారు అనేది చెప్పడానికి ఇదొక ఎగ్జాంపుల్. పుష్ప, పుష్పరాజ్ ఇది పేరు కాదు, అదొక brand. Pan India wide audience అందరికీ బలంగా చొచ్చుకొని వెళ్ళిన క్యారెక్టర్. ఆ సినిమా ఇంపాక్ట్ జనాలపైన ఏ స్థాయిలో ఉంది, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మీద ఆడియన్స్ ఎటువంటి అభిమానం చూపిస్తున్నారు అనేది చెప్పడానికి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్. హోసూరులో ఏకంగా పుష్ప 2 థీమ్ బేస్ గణేష్ మండపం రెడీ చేశారు. ప్రతి ఏడాది వినాయక చవితి సందర్భంగా సూపర్ హిట్ సినిమాల స్టైల్ గుర్తు చేస్తూ వినాయక చవితి మండపాలు రెడీ చేయడం కామన్. తమిళనాడు రాష్ట్రంలోని హోసూరు సమీపంలోని దేన్ కనికొట్టై ప్రాంతంలో పుష్ప 2 సూపర్ హిట్ సీన్లు గుర్తు చేసేలాగా గణేశుని మండపం రెడీ చేశారు. పుష్ప 2 the rule సినిమాలో హెలికాప్టర్ సీన్, ఎంత పాపులర్ అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రప్పా రప్పా ఫైట్ నేషనల్ ఇంటర్నేషనల్ వైడ్ ఆడియన్స్తో విజిల్స్ వేయించింది, క్లాప్స్ కొట్టించింది. ఆ ఫైట్ సెట్ రీక్రియేట్ చేశారు. సుమారు 30 లక్షల ఖర్చు చేసి మండపం రెడీ చేశారు. ఈ వినాయక మండపం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.
தேன்கனி கூட தான் வந்திருந்தோம். இங்க பாருங்க, புஷ்பா செட்டப் போட்டிருக்காங்க, பயங்கரமா இருக்கு. ஆல்மோஸ்ட் ஒரு 30 லேக்ஸுக்கு மேல செலவு பண்ணியிருக்காங்க. வேற லெவல்ல இருக்குங்க செட்டப்லாம்.
అల్లు అర్జున్ 22లో స్పెషల్ సర్ప్రైజ్ ఇతడే. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కథానాయకుడిగా కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీ తెరకెక్కిస్తున్న భారీ సైన్స్ ఫిక్షన్ చిత్రం శరవేగంగా చిత్రీకరణ పూర్తి చేసుకుంటున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా కాస్టింగ్, సాంకేతిక నిపుణులు సహా దేనిలోనూ రాజీ అనేదే లేకుండా అద్భుతంగా ప్లాన్ చేస్తున్నారు నిర్మాతలు. ఈ భారీ ప్రయోగాత్మక చిత్రంలో బాలీవుడ్ అందాల కథానాయిక దీపికా పదుకొనే బన్నీ సరసన నటిస్తోంది. తాజా సమాచారం మేరకు ఈ చిత్రంలో కోలీవుడ్ కమీడియన్ యోగిబాబు కూడా ఓ కీలక పాత్రను పోషిస్తున్నారు. ఇక ఇదే చిత్రంలో మృణాల్ ఠాకూర్ కూడా ఓ ముఖ్యమైన పాత్రను పోషిస్తున్నారని తెలిసింది. దీంతో యోగిబాబు మృణాళ్ల పాత్రలకున్న ప్రత్యేకత ఏంటో తెలుసుకోవాలనే ఉత్సాహం అభిమానుల్లో పెరిగిపోయింది. ప్రభాస్ కల్కి 2898 AD pan India కేటగిరీలో సంచలన విజయం సాధించింది. ఆ తర్వాత మళ్లీ ప్రణాళికాబద్ధంగా రూపొందుతున్న ఈ సినిమాకు నాన్ థియేట్రికల్ డిజిటల్ హక్కుల కోసం భారీ డిమాండ్ నెలకొంది. జవాన్ చిత్రంతో పాన్ ఇండియా మార్కెట్లో సత్తా చాటిన అట్లీ ఈసారి సైన్స్ ఫిక్షన్ కాన్సెప్ట్తో భారీ ప్రయోగం చేస్తున్నాడు. షారుఖ్ ఖాన్ అట్లీ కాంబినేషన్ మూవీ జవాన్లో యోగిబాబు ఓ కీలక పాత్రను పోషించారు. ఆ తర్వాత మళ్ళీ భారీ ప్రయోగాత్మక చిత్రంలో యోగిబాబు పాత్ర ఎలా ఉంటుందో చూడాలన్న ఆసక్తి ప్రేక్షకుల్లో నెలకొంది. పవన్ పవర్ఫుల్ స్పీచేనా? చాలా కాలానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విశాఖలో భారీ బహిరంగ సభను నిర్వహిస్తున్నారు. ఆయన అది కూడా ఉప ముఖ్యమంత్రి అయ్యాక నిర్వహించే తొలి బహిరంగ సభగా దీనిని చెప్పుకోవాలి. గతంలో జనసేన అధినేత హోదాలో ఆయన చాలాసార్లు విశాఖలో సభలు పెట్టారు. వారాహి సభను అయితే ఏకంగా జగదాంబ జంక్షన్లో నడిబొడ్డున పెట్టారు. పవన్ ఇప్పుడు అధికారంలో ఉన్నారు, కూటమిలో కీలకంగా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా ఆయన పాలిస్తున్నారు. దాంతో పవన్ కళ్యాణ్ ఏం చెప్పబోతున్నారు అన్నదే అంతటా చర్చగా ఉంది. బహిరంగ సభ కాబట్టి జనాలను ఉద్దేశించే మాట్లాడతారు అని అనుకుంటున్నారు. అంతేకాదు, గత 15 నెలలుగా రాష్ట్రంలో సాగిన కూటమి పాలన, అభివృద్ధి, సంక్షేమం వంటి వాటి గురించి ఆయన చెబుతారు అని అంటున్నారు. ఇక పవన్ విశాఖ వచ్చారో లేదో, సుగాలి ప్రీతి కేసు మీద ఆమె తల్లి వీల్ చైర్ పాదయాత్ర అంటూ ప్రకటించారు. అది సంచలనమైంది. ఇక పవన్ మీద ఆమె విమర్శలు చేశారు. దానికి పవన్ కూడా పార్టీ సమావేశంలో గట్టిగానే మాట్లాడారని వివరణ ఇచ్చారని అంటున్నారు. అయితే బహిరంగ సభలో ఆయన మరింత స్పష్టంగా వివరణ ఇచ్చారని చెబుతున్నారు. అంతేకాకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో పవన్ కళ్యాణ్ మాట్లాడాలని ఇటు వైసీపీ, ఉక్కు కార్మిక సంఘాలు కూడా కోరుకుంటున్నాయి. దాంతో పవన్ ఆ అంశం మీద కూడా మాట్లాడతారా అన్న చర్చ సాగుతోంది. మొత్తానికి పవన్ కళ్యాణ్ స్పీచ్ ఎలా ఉండబోతుందన్నదే చర్చ జరుగుతోంది. పవన్ పవర్ఫుల్ స్పీచ్ ఇస్తారా లేక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఒక స్థాయి వరకే మాట్లాడి ఊరుకుంటారా అన్నదే అంతా ఆలోచిస్తున్నారు. ఇది ఇవాల్టి Top Trendings. రేపు మరిన్ని టాప్ ట్రెండింగ్స్ తో తిరిగి కలుద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి.